గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రాది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.
రమణమ్మ జెడ్పీటీసీ వాళ్ళిద్దరు, అరుణ జెడ్ అరుణ అరుణ అరుణ.
పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనేరవేర్చిండురా. ఆకలాన కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలో.
టచ్ అయిద్దు, నేను వెళ్ళను, టచ్ అయిద్దు.
మేము మాట్లాడాము.
మీ డ్యూటీ మీరు చేయండి.
నువ్వే Jagan, నువ్వే Jagan, మా నమ్మకం నువ్వే Jagan, నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. మా నమ్మకం నువ్వే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. మా నమ్మకం నువ్వే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. నువ్వే Jagan, నువ్వే Jagan, మా నమ్మకం నువ్వే Jagan, నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. నిన్నే Jagan, నిన్నే Jagan, మేం నమ్ముతాం నిన్నే Jagan. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. మా సూర్యునివి నువ్వే, మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే Jagan, మేం నమ్ముతాం.
అన్నిట్లో కూడా అవినీతిమయమైపోయి ఇప్పుడు చివరకు వ్యవసాయ రంగంలో కూడా ఈ అవినీతి పాకింది. అచ్చెన్నాయుడు గారు గతంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న విషయం మనకు తెలుసు. ఈ మధ్య కాలంలో వ్యవసాయ యాంత్రిక పనిముట్లు అమ్మకంలో కమిషన్ ఇవ్వలేదని జనరల్ మేనేజర్ మార్చినటువంటి ఉదంతం మనం చూస్తా ఉన్నాం. ఈరోజు రైతాంగానికి అవసరమైనటువంటి ఎరువుల్ని ఖరీఫ్ సీజన్ మొదలైన వెంటనే దాన్ని గుర్తించి డిమాండ్కు తగ్గ సప్లై రెడీ చేసుకోవాల్సింది పోయి మూడు నెలలు కుంభకర్ణ నిద్రపోయారు. తీరా ఈరోజు పంట పొట్ట మీదకి వచ్చి ఈరోజు ఎరువులు అవసరమైతే ఈరోజు ఇదిగో ఇదిగో ఆ ఎరువులు మేము ఇస్తాం, ఎక్కడ ఎరువుల కొరత లేదని చెప్పి బుకాయిస్తా ఉన్నారు. మేము ఒకటే వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, నిజంగా ఎరువుల కొరత లేకపోతే మీరు నిజంగా రైతాంగానికి వారికి అవసరమైన మేర మరి ఎరువులు అందిస్తే ఎందుకు రైతాంగం అంతా రోడ్డు మీదకి వచ్చారు? ఎందుకు ఈ యొక్క సొసైటీల ముందర, మార్కెట్ కమిటీల ముందర మరి పెద్ద ఎత్తున బారులు తీరి పొద్దున్నే ఐదు గంటలకు లేచి వచ్చి ఎండ పొద్దు వరకు ఈరోజు రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నారు? ఎందుకు ఈరోజు Chandrababu నాయుడు గారు ఈరోజు ఆర్టీఐ చేసిన కంప్యూటర్ల ముందర కూర్చొని ఈ ఎరువుల కొరత లేదని చెప్తే అవుతుందా? ఈ రాష్ట్రంలో నలభై శాతం కొరత ఉంది. లక్షల మెట్రిక్ టన్నుల ఎరువు ఎరువు ఇంకా అవసరం ఉంది. ఆ ఎరువులు ఎంబడే తక్షణమే వాళ్ళు సప్లై చేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే మార్కెట్కి కావాలో అది ఇవ్వట్లేదు. మరి ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా అయితే రైతు భరోసా కేంద్రాల ద్వారా యాభై రూపాయలకు తక్కువ అందించారో అదే విధానాన్ని అవలంబించాలి. బ్లాక్ మార్కెట్ల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, మద్దతు ధర ప్రకటించాలి, ఈరోజు ఉచిత పంటల బీమా పథకాన్ని పునరుద్ధరించాలి. అకాల వర్షాలకు ఎక్కడైతే పంట నష్టం జరిగిందో మరి ఎన్యూమరేషన్ చేసి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. అంతే తప్ప ఈరోజు వాళ్ళకున్న పేపర్లు ఉన్నాయని చెప్పి పేపర్లలో శీర్షికల మీద శీర్షికలు రాసి ఎక్కడ మరి ఎరువుల కొరత లేదు, ఎరువులు సరి చాలినంత ఉన్నాయి, ఇదిగో కాకినాడ పోర్టు నుంచి పదివేల టన్నులు, గంగవరం పోర్టు నుంచి ముప్పై వేల టన్నులు అని కబుర్లు చెప్తే కాదు. డిమాండ్ సప్లైకి సరిపడా ఎంత మరి ఈరోజు రైతులకు ఎరువు అవసరమో తక్షణమే అందించాలి. ఇప్పటికన్నా మేలుకొని కనీసం రబీ సీజన్కి ఇప్పుడు నుంచే ప్లాన్ చేసుకోవాలని మేము హితవు పలుకుతూ, వ్యవసాయ శాఖ మంత్రి పూర్తిగా రైతాంగానికి ఎరువులు సకాలంలో అందించడంలో వైఫల్యం చెందారు. ఈ Kutami ప్రభుత్వం రైతాంగానికి పూర్తిగా వెన్నుపోటు పొడిచింది. వాళ్ళు ఇచ్చే ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క ఇన్పుట్ మరి ఆ యొక్క డోసేజ్ ఏదైతే ఉందో ఇరవై వేలు చెప్పి రెండు సంవత్సరాలకు నలభై వేలకు బదులు ఏడు వేలు ఐదు వేలు ఇచ్చారు. అది కూడా తక్షణమే మరి అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచైనా కూడా ఎరువులు ఖచ్చితంగా డిమాండ్ ఎంతైతే ఉందో అంతా సప్లై చేసేంత వరకు ఉద్యమిస్తాం.
వర్షాలు పడి కాలం కలిసి ఇవాళ డ్యాముల నిండా నీళ్లు నిండితే సాగు చేసుకునే సమయాన ఎరువుల కొరత కృత్రిమంగా సృష్టిస్తుంది ఈ ప్రభుత్వం. కృత్రిమంగా సృష్టించడం అంటే సప్లై కావాల్సినంత ఇండెంట్ నేషనల్ గవర్నమెంట్కి చెప్పకుండా తక్కువ యూరియా తెప్పించుకొని అది బ్లాక్ మార్కెట్కి తరలి వెళ్తూ ఉంటే వీళ్ళు చోద్యం చూస్తూ వ్యాపారస్తులు కొమ్ము కాస్తూ రెండు వందల ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలకి అమ్మాల్సిన యూరియా ఇవాళ ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలకు ఐదు వందల నుంచి ఆరు వందలకి అమ్ముతా ఉన్నారు. మళ్ళీ బస్తాకి ఇంకొక బస్తా కాంప్లెక్స్ ఎరువులు పోటీ పెట్టి దాన్ని కూడా అధిక ధరతో అమ్ముతా ఉంటే తెలియనట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. ఈ రైత ఇది రైతులకు వ్యతిరేక ప్రభుత్వం. ప్రతి దాంట్లో నిర్లక్ష్యం చేసినట్టుగానే యూరియా కొరతని ఆదిలోనే ఈ సంవత్సరం వాళ్ళు ఫెయిల్ అయ్యారు. మొన్న వాళ్ళు ఇచ్చిన ఏడు వేల రూపాయలు రైతులు కొనుక్కునే యూరియాలకి అధికంగా చెల్లించే డబ్బుకే ఆ ఏడు వేలు సరిపోతున్నాయి, కానీ మీరు ఇచ్చిన డబ్బు నిష్ప్రయోజనం అని Chandrababu గారికి తెలియజేస్తున్నా. పంటలకు గిట్టుబాటు ధరలు వీటిలో ఫెయిల్ అయ్యారు. ఉచిత పంటల బీమా కార్యక్రమాన్ని మీరు నీరుగార్చడం వల్ల గత సంవత్సరం లక్షలాది మంది రైతులు నష్టపోయారు. జగనన్నను చూసి నేర్చుకోవాలని, జగనన్న ఈ దేశంలోని ప్రప్రథమంగా రైతు భరోసా కేంద్రాలు పెట్టి వాటి ద్వారా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, అదేవిధంగా గిట్టుబాటు ధరలు, మన పంట ఎన్యూమరేషన్ చేయటం కానీ ప్రతిదీ ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి. ఆ సిస్టమ్ను ఫాలో కమ్మని. మీరు ఫెయిల్ అయినందువల్ల రైతాంగం నష్టపోతుంది. ఇప్పుడిప్పుడే యువకులు కొంతమంది వ్యవసాయ వైపు మొగ్గుతున్నారు, ఉద్యోగాల కంటే వ్యవసాయం బెటర్ అని. మళ్ళీ కాలం కలిసి రాక Chandrababu నాయుడు వచ్చాడు, మళ్ళీ వ్యవసాయం నష్టాలు బాట పట్టింది, మళ్ళీ ఉద్యోగాలు వేటలో ప్రజలు పడతారు. ఈ రాష్ట్రం పల్లెటూళ్ళు మళ్ళీ ఖాళీ అయ్యే పరిస్థితి కనపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.